ఓన్లీ కాళ్ళ వరకు మాత్రమే చాలా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇంకా రెడీ అయితే జరుగుతుంది. ఇంకా పెయింటింగ్ కానీ ఇంకా తలలు కానీ కంప్లీట్ అవ్వలేదు.
Hello hello hello, welcome back to our channel. Okay, bye.
ఒక సైకిల్ వీల్ లాగా ఉండి ఇంత పెద్ద చెక్కలతోని ఇంత పెద్ద ఇన్వెన్షన్ అనమాట ఆ రోజుల్లోనే. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూస్తున్నారు రెండు ఫెడల్స్ అయితే ఉన్నాయి. ఆ రెండు ఫెడల్స్ని ఇలా తొక్కుతూ మొత్తం శారీస్ని నేయడం అంటే చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. హలో మామ, welcome back to our channel. మామ ఈరోజు నేనైతే ఖైరతాబాద్ గణేష్ ఎంతవరకు రెడీ అయిందనేది చూడ్డానికైతే వచ్చేసా. సో ఇంకా లేట్ చేయకుండా ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం రండి. అక్కడ కనిపిస్తుందా మొత్తం కూడా పరదాలతోనైతే కవర్ చేశారు. ఇంకా కంప్లీట్గా అయితే రెడీ కాలేదు. సో ఇంకా మనకైతే చాలా టైం అయితే ఉంది. అండ్ చూస్తున్నారు కదా ఎంత హైట్లో ఉందో. సో ఎంతమంది గణేష్లు ఉన్నా ఖైరతాబాద్ గణేష్ అంటేనే ఒక డిఫరెంట్ వైబ్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఓన్లీ కాళ్ళ వరకు మాత్రమే చాలా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇంకా రెడీ అయితే జరుగుతుంది. ఇంకా పెయింటింగ్ కానీ ఇంకా తలలు కానీ కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా వన్ వీక్ టైం ఉంది కాబట్టి ఆ లోపల కంప్లీట్ అయితే అయిపోతుంది. అండ్ సైడ్లో శివపార్వతులు కానీ అండ్ మూషికరాజు కానీ ఇంకా పెయింటింగ్స్ కూడా చాలా పెండింగ్లోనే ఉన్నాయి. ఇంకా అయిపోతుంది. ఇంకా వైట్ పెయింట్ ఉన్నది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పెయింట్స్ అయితే వేసేది అయితే ఉంది. సో ఇంకా మొత్తానికి కూడా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది గైస్ ఇంత దగ్గర నుంచి చూస్తుంటే. సో ఇంకా కొంచెం వినాయక చవితి ఈ మంత్ ట్వంటీ సెవెన్కి కదా. సో ట్వంటీ సెవెంత్ రోజు నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యే వరకు కూడా కనీసం మనం ఒక కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూడడానికి కూడా టైం ఉండదు. అంత జనాలు ఉంటారు, పోలీసు వాళ్ళు కానీ అంత క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. లైన్ కట్టాల్సి ఉంటుంది. సో లైన్ కట్టి దగ్గరకు వచ్చి కాసేపు చూడగానే దొబ్బేస్తూనే ఉంటారు అనమాట. ఎక్కువసేపు కూడా చూడలేరు. ఖైరతాబాద్ గణేష్ని చూడడం అయిపోగానే అలా అలా ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసా. మన గాడ్ అంబేద్కర్ గారిని అలా దర్శించుకొని అలా అలా ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసి లార్డ్ బుద్ధ అండ్ ఈ ప్రశాంతమైన వాతావరణం అనే చెప్పాలి. అదేంటో ఈ ట్యాంక్ బండ్ దగ్గరికి వస్తే నిజంగా ఎప్పుడు వచ్చినా కూడా ఒక కొత్తగా వచ్చిన ఫీలింగే ఉంటుంది. ఆ వైబే చాలా అంటే చాలా బాగుంటుంది మా నిజంగా. సో ఈవినింగ్ కూడా చాలా బాగుంది, ఎలాంటి వర్షం కూడా లేదు, ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇంకా నాకు కూడా చాలా నచ్చింది ఈ వెదర్ అయితే. సో ఇంకా ట్యాంక్ బండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, జనాలు కూడా పెద్దగా లేరు. ఇంకా అలా అలా వచ్చేసిన సచివాలయం దగ్గరికి అయితే వచ్చేసిన. సో ట్యాంక్ బండ్ ఎంత స్పెషలో సచివాలయం కూడా అంతే స్పెషల్. ఎప్పుడు వచ్చినా కూడా కొత్తగా వచ్చి కొత్తగా చూసిన వైబే క్రియేట్ అవుతుంది, అంత బాగుంటుంది అనమాట సచివాలయం అయితే. అండ్ గాయ్స్ అక్కడ చూస్తున్నారా బిర్లా మందిర్. సో అక్కడ జనాలు కూడా ఉన్నారు, మీకు కనిపిస్తున్నారో లేదో, నాకైతే కనిపిస్తున్నారు. బిర్లా మందిర్ కూడా నేను చాలాసార్లు విజిట్ చేద్దాం వీడియో తీద్దాం అనుకున్నా కానీ మొబైల్ అలవ్ లేదు. వెళ్ళినా కానీ మొబైల్ మాత్రం అలవ్ లేదు. సో జనాలు కూడా చాలామంది కనిపిస్తున్నాయి ఇక్కడికి. అమరవీరుల స్తూపం కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేశారు కాబట్టి ఎప్పటికీ ఈ రెండు కూడా స్పెషల్. దాంతోపాటు ఈ ట్యాంక్ బండ్ మొత్తం కూడా చాలా స్పెషల్ వైబే క్రియేట్ చేస్తాయి ప్రతిసారి కూడా.
అండ్ గైస్ అలా ఖైరతాబాద్ గణేష్, అంబేద్కర్ గారు అండ్ ట్యాంక్ బండ్, సచివాలయం ఇవన్నీ చూసి అలా వస్తుంటే నాకైతే ఇక్కడ జాతీయ చేనేత దినోత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనే సెలబ్రేషన్స్ అయితే జరుగుతుంది. అంటే national handloom day August seventh నుంచి అయితే స్టార్ట్ అయితే అయిందనమాట. ఆగస్టు సెవెంత్ నుంచి సెవెంటీన్ వరకు అయితే జరుగుతుంది. అండ్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ కొంచెం తక్కువ రేట్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, సో బాడీ మసాజర్ అనమాట ఇదైతే. సో చాలా అంటే చాలా యూజ్ అవుతుంది చాలా మందికి. ఇప్పుడున్న ప్రజెంట్ హెల్త్ కండిషన్లకి అందరికీ కూడా బ్యాక్ పెయిన్సే ఉన్నాయి. ఒకసారి చార్జ్ చేస్తే టూ అవర్స్ అయితే బ్యాకప్ అయితే వస్తుంది. సో ఎవరైనా ఒక పర్సన్తో మనం అయితే ఇలా బ్యాక్ మొత్తం కూడా మసాజ్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్. దీని కాస్ట్ వచ్చేసి పదమూడు వందలు అని చెప్తున్నాడు. అండ్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ చెక్ చేస్తే ఇంకెక్కువనే ఉంది, ఇదైతే తక్కువనే ఉందని చెప్పాలి. అండ్ ఇది చూసుకోవచ్చు, ఇదైతే స్కాల్ప్ మసాజర్ అనమాట. ఇదైతే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇది కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ ఈ బొమ్మ చూస్తారా, ఈ బొమ్మ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో మీరు చాలా చూసి ఉంటారు. చిన్నపిల్లల ముందు పెడితే మన దీంట్లో రికార్డర్ వల్ల మనం ఏది మాట్లాడితే అది మళ్ళీ మనకు రిపీట్ చేస్తుంది అనమాట. సో నేనేం మాట్లాడినా అనేది అయితే ఒకసారి వినండి. ఈ బొమ్మ కూడా చాలా క్యూట్గా రిప్లై ఇచ్చింది.
Hello hello hello, welcome back to our channel. Bye. Okay, bye.
ముందుకు వచ్చేస్తే మనకైతే గాయస్ ఇక్కడైతే పాతకాలంలో వాడిన బొమ్మలు అన్నీ కూడా చాలా అంటే చాలా ప్రీమియంగా డిజైన్ అయితే చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, పాతకాలంలో వాడిన అంటే బంగారం దాచిపెట్టడానికి కావచ్చు, వాళ్ళ జ్యువెలరీ దాచిపెట్టుకోవడానికి కావచ్చు, వాడిన అన్నీ కూడా ఇలాంటివి అయితే బాక్సెస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా ప్రీమియంగా కనిపిస్తున్నాయి, మెరిసిపోతున్నాయి అనమాట. నేను ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నా, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి గైస్. డిజైన్ అయితే మామూలు లేదు, చాలా బాగుందనే చెప్పాలి. ఇక్కడ అన్నీ కూడా అప్పుడు వాళ్ళు వాడిన కప్స్ లెక్క కానీ, ఇంకా ఆ టెలిఫోన్స్ కానీ, ఇలాంటి అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేసి కనిపిస్తున్నాయి. చాలా రేట్లు కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ ఫిరంగులు చూసుకోవచ్చు. అండ్ ఈ ఫిరంగ్స్ కూడా మన హాల్లో కానీ టీవీ పైన కానీ ఇట్లాంటివి పెట్టుకోవడానికి అయితే మంచి ప్లేస్ అని చెప్పాలి. అండ్ అలా కొంచెం ముందుకు వచ్చేస్తే మనకైతే ఇక్కడ ఫైర్ ఇంజన్ కూడా ఉంది. ఫైర్ యాక్సిడెంట్ అయితే అందుబాటులో ఫైర్ ఇంజన్ కూడా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం అగరవత్తులే ఉన్నాయి. అద్దరిపోయే వాటర్ ఫాంట్ అయితే చూసుకోవచ్చు గాయస్. ఇక్కడ రెండు డాల్ఫిన్స్ నోట్లోంచి వాటర్ అయితే వస్తున్నాయి. అండ్ వెనకాలే లార్డ్ బుద్ధ విగ్రహం కూడా ఉంది, చాలా బాగుంది. అండ్ లైవ్ లో చూస్తే ఇంకా బాగుంటది గాయస్ నిజంగా. సో రెండు డాల్ఫిన్స్, ఒక తల్లి డాల్ఫిన్, పిల్ల డాల్ఫిన్, రెండు నోట్లోంచి వాటర్ అయితే వస్తున్నాయి. అండ్ వెనకాల లార్డ్ బుద్ధ విగ్రహం ఉంది. అండ్ చుట్టుపక్కల మొత్తం కూడా కొన్ని ఫుడ్స్ అయితే ఉన్నాయి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా నడుస్తుంది అనమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి అయితే వచ్చేసిన గైస్, ఇక్కడ స్పెషల్ ఏంటంటే సో చేనేత వస్త్రాల డే ఈ రోజు. అంటే చేతితో నేసిన వస్తువులు అనమాట. ఇవన్నీ కూడా డ్రెస్సులు కానీ శారీస్ కానీ అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. అన్నీ కూడా మన ఇండియాలోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వెళ్ళి ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క డిఫరెంట్ క్లాత్ అయితే ఉంటుంది కదా. సో వాళ్ళు చే చేతులతో నేసినవి అనమాట ఇక్కడ మొత్తం కూడా. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు గైస్, ఇదైతే అద్దిరిపోయే ఒక ఇన్వెన్షన్ ఇది. అది ఎలాంటి ఇన్వెన్షన్ అంటే చాలా పాత కాలంలో చీరలు అయితే దీంతోనే నేసేవారు అనమాట. ఇప్పుడంటే మిషన్స్ అన్నీ ఉన్నాయి కానీ ఆ కాలంలో వాళ్ళకి ఇదే మిషన్ అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక సైకిల్ వీల్ లాగా ఉండి ఇంత పెద్ద చెక్కలతోని ఇంత పెద్ద ఇన్వెన్షన్ అనమాట ఆ రోజుల్లోనే. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు ఫెడల్స్ అయితే ఉన్నాయి. ఆ రెండు ఫెడల్స్ని ఇలా తొక్కుతూ మొత్తం శారీస్ని నేయడం అంటే చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. సో మన కొన్ని సినిమాలలో కూడా చూసుంటారు మీరు ఈ చేత నేయడం. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకొక మిషన్ అనమాట. ఇది మొత్తం కూడా ఓన్లీ ఆ థ్రెడ్డింగ్ మిషన్ అనమాట ఇది. సో మొత్తం కూడా దారాలతో తీయడం అనమాట. ఇది కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీతో మెషిన్స్తో పనిచేస్తుంది ఇది. సో చాలా అంటే చాలా అడ్వాన్స్గా ఉంది బాబాయ్, నిజంగా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా థ్రెడ్స్ అనమాట. ఇది ఓన్లీ థ్రెడ్స్ని సమానమైన పద్ధతిలో చుట్టడానికి అయితే యూజ్ చేస్తారనమాట. ఇది మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వైట్ థ్రెడ్డింగ్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందని చెప్పాలి. ఇక్కడ గర్ల్స్కి కావచ్చు, బాయ్స్కి కావచ్చు, చీరలు కావచ్చు, ధోతీలు కావచ్చు, చాలా అంటే చాలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, కేరళ, మధ్యప్రదేశ్ ఇట్లా అన్ని స్టేట్లో నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వెళ్ళి అన్ని రకాల చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching guys. See in the next video.